హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ధనలక్ష్మి, ధనలక్ష్మి ఫ్యామిలీ వ్లాగ్స్కి అయితే స్వాగతం అండి అందరికీ. చాలా రోజుల తర్వాత అయితే వీడియో పెడుతున్నాను కదండి. ఇవాళ అయితే మన చిన్న గార్డెన్లో అయితే చాలా మంచి మంచి హార్వెస్ట్లు ఉన్నాయి. అన్నీ కూడా ఆకుకూరలేనండి. హార్వెస్ట్ అయితే ఉందన్నాను కదండి. ముందుగా అయితే పుదీనాతో మొదలు పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా గుబురుగా వస్తుంది కదా, దీన్ని అయితే పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను నేను. అందుకోసం అయితే ఫుల్గా మొత్తం అంతా ఓకేనండి, ఇవాళ ఆకుకూరలు హార్వెస్ట్ అని చెప్పాను కదా, అందులో ఫస్ట్ అయితే పుదీనాని అయితే హార్వెస్ట్ చేసినానండి. టబ్లో ఉన్న ఆకునంతటిని కూడా హార్వెస్ట్ చేసేసుకున్నాను. అది ఇప్పుడు మనకి ప్లేట్ నిండుగా అయితే వచ్చింది. దీంతో మనం పచ్చడి చేసుకుందాం. అలాగే నెక్స్ట్ మనకి చుక్కకూర చూసారా, ఇది కూడా ఫుల్గా వస్తుంది. దీన్ని కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇది సెకండ్ ఐటమ్ అన్నమాట. చూసారు కదండి, ముందు చేసిన దానికంటే కూడా మనకి బాగా ఎక్కువగానే బాగా గ్రోత్ అయింది ఇది. దీన్ని కూడా ముందుట్లాగే బాగా కిందకి చేసేసుకుందాం హార్వెస్ట్. కొంచెం స్పీడ్ స్పీడ్గా చెప్తున్నాను, నేను ఏమనుకోవద్దు, ఎందుకంటే ఇక్కడ మనకి సాంగ్స్ ప్లే అవుతున్నాయి, అందుకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. అందుకని చెప్పనైతే స్పీడ్ స్పీడ్గా చెప్తున్నాను, ఏమనుకోవద్దు. చాలా బాగా అయితే వచ్చిందండి. దీనికి నేను నన్ను వీడియోస్లో అడుగుతున్నారు, అది ఆకుకూరలు పెంచేటప్పుడు ఎలా పెంచుతున్నారు ఏంటని కూడా ఒక వీడియో చేయండి అని అన్నారు. ఏమీ లేదండి, నేను ఎక్కువ మొక్కలకు ఉపయోగించేది ఏంటంటే పశువుల ఎరువు అండి. అది బాగా బాగా మాగిన తర్వాత వేస్తాను. దాంతోపాటు అయితే వర్మీ కంపోస్ట్ కొంచెం వేసుకుంటాను. ఈ సమ్మర్ వచ్చింది కదండి, డైలీ 2 టైమ్స్ అయితే వాటరింగ్ చేసుకుంటున్నాను. ఇంతేనండి, ఇంకెంతకు మించి నేనైతే కేర్ ఏం తీసుకోవట్లేదండి. నా మొక్కలకి నేను చేసే సీక్రెట్ అయితే చెప్పేశాను మీకు. ఇదేనండి నా సీక్రెట్, ఇంకేమీ లేదు. మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పిన పద్ధతిలో అయితే. నేను ఇలా కట్ చేసి అలా కూర వండుకునే ప్రాసెస్లో అయితే చూపిస్తాను కదండి. ఈసారి అయితే అలా కుదరట్లేదు, ఎందుకంటే మనకి ఆకుకూరలు ఎక్కువ వస్తున్నాయండి, బాగా గ్రోత్ అయిపోయినాయి. ఇవి కట్ చేయకపోతే కనుక మిగతా గ్రోత్ ఉండదు. అందుకని చెప్పినైతే ఖచ్చితంగా చేసేయాలండి హార్వెస్ట్, తప్పట్లేదు.
ఇలా హార్వెస్ట్ చేసిన ఆకుకూరలన్నిటిని కలిపి నేను ఒక్కదాన్ని వండేసుకోనండి. నేను ఒక్కదాన్ని యూజ్ చేసుకోను. నాకు మమ్మీ వాళ్ళు ఉన్నారు కదా, మమ్మీ వాళ్ళు మేము వండుకుంటాం. అందుకని చెప్పినైతే మాకు ఇవి సరిపోతాయండి. 2 ఫ్యామిలీస్ సరిపోతాయి కరెక్ట్గానే. అందుకనే హార్వెస్ట్ చేసేస్తున్నానండి. మీరు కూడా ఇలా చిన్న చిన్న టబ్బుల్లో మొదలుపెట్టి మంచిగా ఆకుకూరలు అయితే పండించుకోండి. ఎందుకంటే బయట కొనే కన్నా ఆర్గానిక్గా మనం పండించుకునే అయితే చాలా టేస్ట్ ఉంటాయి కదా. ఇదే టబ్లో దొండపాదుతో పాటు చుక్కకూర, అలాగే మన తులసి మొక్కలు, ఎక్కడో చిన్న కనకాంబరం కొమ్మ విరిగిపోయి పెడితేనండి దీనికి పువ్వులు కూడా పూసేస్తున్నాయండి. అంత బాగుంది నిజంగా గ్రోత్. పశువుల ఎరువు అయితే మటుకు నెంబర్ 1గా పనిచేస్తుందండి మొక్కలకి. మీరు ఏదైనా సరే మట్టి మిశ్రమం కలుపుకున్న తర్వాత కొంచెం కౌడంగ్ ఎక్కువనే వేసుకోండి. దాంతోపాటు వర్మి కంపోస్ట్ కూడా ఎక్కువనే వేసుకోండి. ఇది కూడా ప్లేట్ ఫుల్గా అయితే వచ్చేసిలా ఉందండి హార్వెస్ట్ నిజంగానే. చూస్తున్నారు కదా, ఇప్పటికే ఇదంతా కట్ చేశాను. ప్లేట్ అయితే చూడొచ్చు మీరు ఒకసారి చూడండి. నేను ఇంకా సగమే కట్ చేశాను, 3 వంతులు అయితే కట్ చేశాను. ఇంకా ఒక వంతు ఉండిపోయింది మనకి. అంతా కూడా చాలా మంచి హార్వెస్ట్ అయితే వచ్చింది. సరిపోతుందండి ఈజీగా, ఒక 2 ఫ్యామిలీస్ అయితే ఖచ్చితంగా వండేసుకోవచ్చు. ఇది పండించామంటే మనం ఒక్కళ్ళే కదా కదండి తినేది, మన రిలేటివ్స్కి ఇచ్చుకోవచ్చు, మన బంధువులు ఉంటారు, మన ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, అలా అందరికీ కూడా ఇచ్చుకోవచ్చు కదా మనం. అందుకోసమైనా ఒక 2 టబ్స్లో పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది మనకి. చూసారండి, టబ్ అంతా మొత్తం ఖాళీ అయిపోయింది, ఓన్లీ మొదలు మాత్రమే ఉన్నాయి. చూసారా, ప్లేట్ ఫుల్గా చాలా ఎక్సలెంట్గా వచ్చింది అయితే మనది హార్వెస్ట్. నెక్స్ట్ ఇంకా ఆకుకూర హార్వెస్ట్ చేసుకుందాం మనం. అంతలోకి లోపల పక్కన పెట్టుకుందాం. మా చిన్నోడు చూడండి, వీడి హడావిడి ఏంటో నాకైతే అర్థమవుతలేదు. అమ్మా చెప్పమ్మా, బాగుందా? బాగుందా? హాయ్ హాయ్ చెప్పు, హాయ్. చూసారా, ఇవాళ సాటర్డే స్పెషల్ మా వాడు నామాలు పెట్టుకున్నాడు. ఇదైతే మూడవ రకం అండి, ఇది గోంగూర. ఇది కొంచెం ఇందులో తులసి మొక్కలు ఎక్కువైపోయినాయండి, కొంచెం గ్రోత్ తక్కువగా ఉంది. అది కాకుండా పువ్వులు వచ్చేసినాయి తొందరగానే, దీనికి విత్తనాలు వచ్చినాయి, తీసేద్దాం అనుకుంటున్నాను. అందుకనే హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ వేసుకుంటానండి వేరే టబ్లోని. చాలా తులసి మొక్కలు ఉన్నాయండి మన గార్డెన్లో, ప్రతి కుండీలో కూడా తులసి మొక్కలు ఏదో ఒక విధంగా ఉంటాయండి. నా హార్వెస్ట్ ఏమో కానీ మా చిన్నోడు సందడి ఎక్కువైపోయింది చూడండి. అందులో తెచ్చి ఇందులో, ఇందులో పట్టుకెళ్ళి అందులో పెడుతున్నాడు మా వాడు. చూడండి, గోంగూర మొక్కల కంటే కూడా నాకు తులసి మొక్కలు ఎక్కువైపోయినాయి. మంచిదే కదండి, ఒక మొక్కలో ఎండిపోతే పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ నాకు పెట్టుకోవడానికి పనికొస్తాయి. అందుకే నేను తులసి మొక్కలను తీసి పడేయట్లేదు నేను. ఇది కూడా ఒక కట్ట అయ్యేలా ఉందండి. దీనికి తోడు మనం ఒక బయట నుంచి ఒక కట్ట తీసుకుని వచ్చి తెచ్చుకుంటే మనకి వండేసుకోవచ్చు, కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు.
బాగుందా నానా? తేజు తేజు అన్నీ నీకే. బువ్వ వండుకుందాం. బువ్వా బువ్వా చిజు. వావ్, తీసుకున్నానండి మొత్తం ఆకుకూరనంతటినైతే. చూసారా, ఒక కట్ట అయితే వచ్చింది. దీనికి ఉన్న ఫ్లవర్స్ చాలా ముద్దుగా ఉన్నాయండి. మనం ఈ థర్మాకోల్ షీట్లో అయితే తోటకూర పెట్టుకున్నాం కదండి. మొత్తం అంతా హార్వెస్ట్ చేసి అయితే కర్రీ ప్రిపేర్ చేసేసుకున్నాం. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ఇప్పుడు ఇందులో ఈ కొన్న కొంచెం తోటకూరని తీసేసుకుని ఈ రెండు టబ్బల్లో కూడా మళ్ళీ వేరే రకం సీడ్స్ పెడతాను. అవే పెడితే మనకి గ్రోత్ బాగోదు కదండి, వేరే సీడ్స్ పెట్టుకుంటాను. అలాగే కలర్ చూసారా, ఇది చిక్కుడు పాదు. సేమ్ ఈ కలర్లోనే ఉంటుందండి మన చిక్కుడుకాయ కూడానే. దీన్ని అయితే చాలా చాలా కేర్ తీసుకుని పెంచుతున్నాను. ఎందుకంటే పందికొక్కు మొత్తం దీన్ని తవ్వేసి తీసి పడేస్తుంది. ఇక్కడ దాకా అయితే వచ్చింది మనకి పందిరి. ఇంకా బాగా పాకించాలి దీన్ని, పందిరి అంటున్నాను సారీ, పాకించుకోవాలి ఇంకా మనం. దీని గ్రోత్ అనేది, దీని అప్డేట్ అనేది మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? మా చిన్నోడు చూసారా, నేను ఏ మూమెంట్లో చేస్తా అలాగే చేస్తున్నాడు వాడు కూడా, నాతో పాటు నన్ను ఇమిటేట్ చేస్తున్నాడు వాడు. తోటకూర ఒక టబ్లో అయిపోయింది కదండి. నెక్స్ట్ మళ్ళీ మనకి వేరే వేరేగా ఒక టబ్లో పెట్టుకుని హార్వెస్ట్ చేసిన లోపల ఇంకో టబ్లో పెట్టుకుందాం చెప్పిన ఉద్దేశంతో నేను మళ్ళీ ఒక 50 రూపీస్ టబ్లో అయితే కొన్ని విత్తనాలు అయితే చల్లుకున్నాను చూడండి. ఇది కూడా చాలా చాలా అంటే చాలాగా పక్కన గోంగూర పెట్టాను కానీ అవి ఎందుకో రాలేదు. ఈ తోటకూర అయితే మటుకు చాలా బాగా వస్తుంది. ఇది కంప్లీట్గా మనం హార్వెస్ట్ చేసుకునే లోపల ఇంకో టబ్లో కూడా మనం పెట్టుకోవచ్చు. అలా ఒకటి అయిపోతుంటే ఇంకోటి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కూడా 1 వీక్కి ఒక్కొక్కసారైనా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? నేను ఈ కుండీలోనండి క్యాబేజ్ విత్తనాలు పెట్టాను. క్యాబేజ్ విత్తనాలు రాలేదు కానీ గాలికి ఎగురొచ్చి పడ్డాయి ఏంటో తెలియదు. ఇందులో తోటకూర మొక్కలు వచ్చేసినాయి. అలాగే ఎప్పుడో తినేసి పడేసేసిన పుచ్చకాయ మొక్కలు సీడ్స్ ఉంటాయి కదా, ఆ పుచ్చకాయ మొక్క ఒకటి వస్తుంది. సరే దీన్ని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పని అయితే వదిలేసాను. ఇదేమో గంగవాయిల ఆకండి ఇది. అలాగే ఇందులో మనకి పాలకూర కూడా ఉన్నాయి చూడండి. ఒక్కటి కాదండి, నాకు 5-4 రకాలు ఉన్నాయి. ఇది ఏమాకో నాకు తెలియదు కానండి, ఉంచుదాం. దీన్ని సెర్చ్ చేసుకుని చూసుకుని ఇది మంచిదైతే ఉంచుతాను, లేదంటే తీసి పడేస్తాను దీన్ని. మిగతా అయితే మనకి యూజ్ అయ్యండి. అలాగే దొండపాదు ఉంది కదండి, దానికైతే దొండకాయలు చూడండి చాలా బాగా వచ్చినాయి. కానీ ఇవి దొండకాయలు వెంట వెంటనే వచ్చేయడం వల్ల ఏంటంటే పాదు డెవలప్ అవ్వట్లేదండి. అందుకని చెప్పనైతే ఉన్న కొన్ని కాయల్ని కూడా నేను కోసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడి నుంచి పాదుని డెవలప్ చేయాలి, ఎందుకంటే మంచిగా వస్తుంది చూడండి కాయలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయని ఉన్నాయండి. చిన్న చిన్ని పాదైనా కూడా ఎన్ని కాయలు దిగాయి చూడండి ఇప్పటికిప్పుడైనా మనకి. ఈ బ్లాక్ టబ్లోంచి తీసి చిన్న చిన్న కొమ్మలు అయితే పెట్టుకున్నాం కదా ఇందులోనండి. వీటి గ్రోత్ అనేది మీకైతే చూపిస్తున్నాను చూడండి ఎంత లాంగ్గా అయితే అయినాయి అని. నేను ఏం చేశానంటే వీటి కొమ్మలు తీసుకొచ్చి మళ్ళీ ఈ గులాబీ కుండీలో ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉంది కదా అని చెప్పి మళ్ళీ గుచ్చాను. చూడండి, ఇవి కూడా నాటేసుకున్నాయి. అన్ని కొమ్మలు బతికేసినాయండి. అలాగే చూసారా, మన రోజు ఎంత ఎండగా ఉన్నా కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, కలర్ కూడా ఎంత థిక్గా ఉందని. దీని అలాగే మన ఆకుకూరల హార్వెస్ట్తో పాటు కొంచెం అయితే కొంచెం మరం కోసుకుందాం అనుకుంటున్నానండి. బాగా ఎక్కువ గ్రోత్ అయిపోయింది కదా, మళ్ళీ కొత్తగా చిగుర్లు రావాలంటే మనం ఖచ్చితంగా కట్ చేయాలి. నాకైతే మటుకు దీన్ని కట్ చేయాలంటే ప్రాణం పోయినంత బాధగా ఉంటుంది నిజంగానే, కానీ తప్పదు. మంచి గ్రోత్ కావాలంటే మనం ఇలా ముదిరిపోయిన కొమ్మలన్నిటిని కూడా కట్ చేసేసుకోవాలి మనం. అంటే మొరవని కోసుకున్నానండి. అలాగే ఇవాళ మన హార్వెస్ట్లో చూసారా, అన్ని ప్లేట్లు ఫుల్గా అయితే వచ్చినాయి. పుదీనాతో పచ్చడి చేసుకుంటాం. ఇది అలాగే ఒక 2 ఫ్యామిలీ మెంబర్స్ సరిపోయేంత చుక్కకూర అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. అలాగే దాంతోపాటు గోంగూర, అలాగే కొన్ని అంటే కొన్ని దొండకాయలు, ఇవి కూడా మంచి సైజులో వచ్చినాయి. కాబట్టి మనం పండించింది ఫలితం అయితే చూసుకుని చాలా ఆనందం అయితే పడుతున్నాను. దాంతోపాటు మరవం. ఓకేనండి, ఇలాంటి మంచి మంచి హార్వెస్ట్లు చూడాలనుకుంటే కనుక మన ఛానల్ ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఓకే అండి, బాయ్.